Hi friends, welcome to Rudra TV. ఒక్కొక్కసారి సరిపడా నీరు తాగినా సరే మళ్ళీ వెంటనే దాహం వేస్తూ ఉంటుంది. ఇలా పదే పదే అవుతూ ఉంటుంది. దీనికి కొన్ని కారణాలుంటాయి. అవేంటో తెలుసుకుందామా? ప్రతిరోజు మనమంతా కూడా బాడీకి సరిపడా నీళ్లు తాగాలి. తగినంత నీరు తీసుకున్న తరువాత కూడా ఒక్కొక్కసారి దాహం వేస్తూ ఉంటుంది. నీరు ఎక్కువగా తీసుకుంటే ఆరోగ్యానికి ప్రయోజనాలు ఉంటాయి. అయితే ఒక్కోసారి నీరు తాగిన వెంటనే దాహం వేస్తుంది. పదే పదే నీరు తాగాలనిపిస్తూ ఉంటుంది. సాధారణం కంటే కూడా ఎక్కువగా దాహం వేస్తూ ఉంటుంది. దీనికి కొన్ని కారణాలుంటాయి. అవేంటో తెలుసుకుందాం. ఉప్పు కారం ఎక్కువగా ఉండే ఆహారాలు తీసుకుంటే గనక దాహం తరచుగా అవుతూ ఉంటుంది. నీరు తాగిన వెంటనే మళ్లీ దాహం వేస్తుంది. దీనికి కారణం ఏంటంటే ఉప్పులో ఉండే సోడియం. ఉప్పు అధికంగా ఉన్న ఫుడ్ తీసుకున్నప్పుడు రక్తంలో అది కరుగుతుంది. రక్తంలో సోడియం ఎక్కువైతే దాన్ని ఫిల్టర్ చేయడానికి మూత్రపిండాలు ఎక్కువ యూరిన్ని క్రియేట్ చేస్తాయి. దీనివల్ల ఫ్లూయిడ్స్ తక్కువైపోతాయి. దానివల్లే దాహం వేస్తుంది. ఇలా మీకు తరచుగా జరుగుతూ ఉంటే ఉప్పు తక్కువగా తినడం అనేది మంచిది. డీహైడ్రేషన్. శరీరం నుంచి ఎక్కువగా చెమట బయటకెళ్ళిందనుకోండి, డీహైడ్రేషన్ అవుతుంది. తీవ్రంగా వర్కౌట్స్ చేసినప్పుడు, ఎక్కువసేపు ఎండలో ఉన్నప్పుడు, ఏదైనా టెన్షన్ పడినప్పుడు చెమట పడుతుంది. లేదా వాంతులు విరోచనాలు అవుతున్న సమయంలో కూడా ఇలా జరుగుతుంది. సో డీహైడ్రేషన్ ఎక్కువగా అయినప్పుడు కూడా వెంటనే మళ్లీ మళ్లీ నీళ్లు తాగాలనిపిస్తుంది. డయాబెటిస్. డయాబెటిస్ ఉన్నవారికి దాహం సమస్య ఉంటుంది. అతి మూత్రం సమస్య కూడా తరచూ ఎదురవుతూ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువైనప్పుడు ఇది జరుగుతుంది. షుగర్ లెవెల్ ఎక్కువైతే మూత్రం ద్వారా గ్లూకోజ్ బయటికి వెళ్లాల్సి ఉంటుంది. యూరిన్తో గ్లూకోజ్ వెళ్లే సమయంలో వాటర్ కూడా వెళ్ళిపోతుంది. దీనివల్ల మూత్రం ఎక్కువ అవ్వడమే కాకుండా దాహం కూడా తరచూ వేస్తూ ఉంటుంది. థైరాయిడ్. థైరాయిడ్ సమస్య ఉన్నవాళ్లకు కూడా ఎక్కువగా దాహం వేస్తుంది. థైరాయిడ్ వల్ల చెమట ఎక్కువగా పడుతుంది. దీంతో శరీరంలో వాటర్ కంటెంట్ తగ్గిపోతుంది. అందుకే సరిపడా నీరు తాగినా సరే దాహం తరచుగా వేస్తూ ఉంటుంది థైరాయిడ్ ఉన్నవాళ్లకి. ఆల్కహాల్ ఇంకా కూల్ డ్రింక్స్. ఆల్కహాల్ తాగినప్పుడు మూత్రం అధికంగా వస్తుంది. హార్మోన్లన్నీ గతి తప్పుతాయి. అందుకే ఆల్కహాల్ తీసుకున్న టైంలో ఎక్కువగా దాహం వేస్తుంది. తీయని పానీయాలు తీసుకున్నప్పుడు కూడా చాలామందిలో ఈ సమస్య ఎదురవుతూ ఉంటుంది. మెడికేషన్. కొన్ని రకాల మందులు వాడటం వల్ల కూడా దాహం ఎక్కువగా వేస్తూ ఉంటుంది. అవి శరీరంలో డీహైడ్రేషన్కి కారణమవుతాయి. నోరు ఎండిపోతూ ఉంటుంది, దాహం ఎక్కువగా వేస్తూ ఉంటుంది. ఇలాంటి సమస్య ఎదురైతే మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వారికి ఈ సమస్యని వివరించండి. మీరు వాడుతున్న మందుల గురించి తెలుసుకోండి. ఇబ్బంది ఎక్కువగా ఉన్నట్లయితే ఆ మెడిసిన్స్ మార్చాల్సిన అవసరం రావచ్చు. Last but not least, kidney గాని లివర్ గాని డ్యామేజ్ అయినప్పుడు కూడా అతిగా దాహం వేస్తూ ఉంటుంది. మీకిలాంటి అనుమానాలు గనక ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరింత సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.